నమస్తే, welcome to ప్రజా సర్కార్. పశ్చిమ గోదావరిలో కాంగ్రెస్ నూతన జిల్లా కార్యవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటించింది. Bhimavaram లోని జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ప్రకటించిన సభ్యులకు జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ హరికుమార్ రాజు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా హరికుమార్ రాజు మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి బూత్ లెవెల్ కమిటీల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని, పార్టీ బలోపేతం కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ నూతన నియామకాలతో కాంగ్రెస్ పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తుందని, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపడమే లక్ష్యమని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గాన్ని మా పిసిసి అధ్యక్షురాలైన శ్రీమతి షర్మిలారెడ్డి గారు అప్రూవల్ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఉపాధ్యక్షులు జిల్లా, నెక్స్ట్ జ ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, అలాగే ఉప కార్యదర్శులను కూడా ఈరోజు అందరినీ అనౌన్స్ చేయటం జరిగింది. కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి మా జిల్లా కార్యవర్గం అంతా కలిపి ఈ నర్సాపురం పార్లమెంటుని ఉన్న జిల్లాల కంటే కూడా మెరుగైన జిల్లాగా ఆర్గనైజేషన్ పరంగా బలంగా తయారు చేద్దామనే ఆలోచనతో మా జిల్లా కార్యవర్గం అంతా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మండల కమిటీలు కానీ, బ్లాక్ కమిటీలు కానీ, తర్వాత బూత్ కమిటీలతో సహా పూర్తిగా వేసుకుని తద్వారా ఎలక్షన్స్ ఎప్పుడు పెట్టినా కానీ రెడీ అవటానికి మా కార్యవర్గం అంతా కూడా సన్నద్ధమై ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా కాంగ్రెస్ party వచ్చి పూర్వ వైభవం ఏ రకంగా అయితే ఉందో, ఇంతకు ముందు దేశాన్ని అంతటినీ కూడా కాపాడాల్సింది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి దానికోసం అహర్నిశలు కష్టపడడానికి మా నాయకురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పని, ఆ రకంగానే ఈ రాష్ట్రంలో దేశంలో కూడా కాంగ్రెస్ party నిలబెట్టుకోవడానికి సర్వశక్తులు పడుతామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. దాంతో పాటుగా అందరూ కష్టపడే విధంగా ప్రణాళికలు ఎప్పటికప్పుడు వేసుకుంటూ మేము కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని, దేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అలాగే మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ఇక్కడ రాష్ట్రంలో మా షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తూ అందరం కలిపి ప్రమాణం చేయటం కూడా జరిగింది. సో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి మా కార్యవర్గం అంతా కూడా సన్నద్ధమై ఉంది. నెక్స్ట్ లెవెల్ స్టెప్స్ కూడా ఏం చేయాలి ఏంటనేది తదుపరి జనరల్ బాడీ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. నమస్కారం.